Director Krish హైకోర్టులో పిటిషన్ విత్డ్రా చేసుకున్నారు. డ్రగ్స్ కేసులో పోలీసులు అరెస్ట్ చేయకుండా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ కొద్ది రోజుల క్రితం క్రిష్ పిటిషన్ దాఖలు చేశారు. ఇప్పటికే క్రిష్ పోలీసుల ఎదుట విచారణకు హాజరయ్యారు. దీంతో పిటిషన్ను విత్డ్రా చేసుకుంటున్నట్లు క్రిష్ తరపు న్యాయవాది హైకోర్టుకు తెలిపారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
డ్రగ్స్ కేసులో Director Krish ఇప్పటికే హైకోర్టులో ముందస్తు బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారించినటువంటి కోర్టు పోలీసులకు పూర్తి వివరాలు సమర్పించాలని గతంలోనే ఆదేశాలు జారీ చేసింది. అయితే పిటిషన్ వేసి విచారించిన రోజే క్రిష్ పోలీసుల ఎదుట హాజరు కావడం, అదేవిధంగా రక్త నమూనాలు, మరోవైపు యూరిన్ టెస్ట్ సంబంధించిన రిపోర్ట్స్ కూడా ఇవ్వడం జరిగింది. పోలీసులు వాటిని పరిశీలించిన తర్వాత ఇటీవల కాలంలోనే యూరిన్ సంబంధించిన రిపోర్ట్ లో డ్రగ్స్ ఆనవాళ్లు లేవని కూడా యూరిన్ సంబంధించిన రిపోర్ట్ నెగిటివ్ గా రావడం జరిగింది. ఇక బ్లడ్ సంబంధించిన రిపోర్ట్ రావడానికి మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. అయితే ఈ రోజు మరొకసారి ఈ పిటిషన్ పై విచారించినటువంటి కోర్టు తను ఈ పిటిషన్ ని విత్డ్రా చేసుకున్నట్లు కోర్టు దృష్టికి తన తరపు న్యాయవాదులు చెప్పడం జరిగింది.
okay
మొత్తం మీద ఇప్పటికే పోలీసులు అయితే తాను హాజరైంది కాబట్టి తమ పిటిషన్ ని వెనక్కి తీసుకున్న మాత్రం క్రిష్ తరపు న్యాయవాదులు ఈ రోజు కోర్టు దృష్టికి తీసుకురావడం జరిగింది. Sumitra.
right, thank you Sunil for the updates.